Hello friends, అందరికీ నమస్తే అండి. ఇవి శామకూర ఆకులు. మామూలుగా మనం శామకూర దుంపలు ఉంటాయి కదా, శామ దుంపలు, వాటిని మనము తొట్లలో కానీ నేల మీద కానీ పెడితే చక్కగా ఆకులు వస్తాయి. ఆకులను మనం బజ్జీలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, రకరకాలుగా పప్పు చేసుకోవచ్చు, చామకూర పప్పు అలాగా. అయితే నేను ఈరోజు ఏంటంటే ఒక 4 ఆకులు కోసాను. ఇక్కడ పెద్దగా ఉన్నాయి చాలా, ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయని వదిలేసాను అన్నమాట. ఇలా పెద్ద ఆకులు కోసుకున్నాను. మరి వీటిని నేను శుభ్రంగా కడగాలి. కొంచెం సాల్ట్ నీళ్ళతో కడిగితే చాలా మంచిది, బెటర్. ఇలా కడిగినాక ఈ ఆకులను మనం సన్నటి ముక్కలుగా కోసుకోవాలి. ఇవి ఏంటంటే సన్నగా కోస్తే మనము చేసే పకోడీలు చాలా బాగుంటాయి. మీకు పాలక్ పకోడీ ఎలా ఉంటుందో అలా ఇంచుమించు అలానే ఉన్నా ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది. ఇవి ఆకులు నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నాక మీకు వీడియో చేస్తున్నాను. ఇలాగా మరి వీటిని మనం ఇలా సన్నటి ముక్కల కింద కోసుకోవాలి. ఇలా చారలు చారలుగా భలే సూటబుల్గా కోసాను నేను. అంటే ఇలా కోసుకుంటే పకోడీ చాలా బాగుంటుంది. దీంట్లోకి రైస్ ఫ్లోరు, బేసన్ ఫ్లోరు, మరి ఇది corn flour, besan flour, rice flour, corn flour, ఈ మూడు పిండిలు అవసరం మనకు. వీటిని తీసుకోవాలి. అయితే ఇవి మనము బేసన్ ఫ్లోర్ కొంచెం తీసుకున్నాం కదా, ఇది కొంచెం తీసుకోవాలి, ఇది కొంచెం ఎక్కువ తీసుకోవాలి, కొంచెం తక్కువ తీసుకోవాలి. ఏంటంటే కార్న్ ఫ్లోర్ కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అలాగా తీసుకొని దీంట్లోకి కొంచెం కారము, మనకు స్పైసీ ఎంత కావాలో అంత కారము, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లోకి కొంచెమే అల్లం వెల్లిపాయ ముద్ద కూడా వేసుకొని, సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, కలుపుకోవాలి. ఇలాగా కలుపుకొని ఇంకా ఈ ఆకుని మొత్తం ఇందులోకి, కడిగిన ఆకే కదా ఫస్ట్ మనము మళ్ళీ కడగక్కర్లేదు. ఇది ఇలా పొడి పొడిలాడేలాగా ముందు కలుపుకోవాలి, పట్టించేయాలి. పట్టించినాక కొద్దిగా నీళ్లు గ్లాస్తో తీసుకుని చిమ్కరించినట్టు నీటిని కలపాలి, కొద్దిగా, చాలా లైట్గా. మీరు ఇక్కడ మనం కొంచెం నీళ్ళు ఎక్కువ వేస్తే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే మనం అనుకున్న పకోడీ రాదు. మనం పొడి పొడిలాడినట్టుగా ఉండాలి. కొంచెం కొంచెం చూస్తూ మెల్లిగా వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు. దీంట్లో మొత్తం అలా ఆకాకుగా కనబడాలి. ఇలాగా ఉప్పు కారం మనకు సరిపడా ఉందా కొంచెం నాలుక మీద పెట్టుకొని చూసుకున్నా సరే బాగుంటుంది. అయితే నూనె వేడెక్కాక మనం ఇలా పొడుగు పొడుగు చారల్లాగానే అలాగే పకోడీ వేసుకోవచ్చు. ఎంత బాగుంటాయంటే మీకు ఈ పకోడీ ఒక్కసారి తింటే మీరు మళ్ళీ మళ్ళీ మార్కెట్లో చామాకు ఎక్కడుందా అని వెతుక్కొని మరీ తెచ్చుకొని చేసుకుంటారు. ఎందుకంటే ఈ ఆకులు నేను ఇక్కడ మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో దుంపలు పెట్టాను, ఆకులు వచ్చినాయి. చక్కగా ఇవి పకోడీ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చింది. పప్పులో వేసుకోవచ్చు, కానీ పకోడీ మా అమ్మాయికి ఒకసారి చూపిద్దామని, ఎందుకంటే తర్వాత కూడా తను చేసుకోగలదని. చాలా బాగుంది, మీకు నచ్చుతుంది, ఓసారి ట్రై చేయండి. ఈ రుచిలో ఎన్నడూ తిని ఉండరు. చాలా చక్కగా రుచిగా వచ్చినాయి. ఎంత క్రిస్పీ అంటే ఇట్లా మనం రెండేళ్లతో ఇట్లా ఇరవచ్చు, అంత క్రిస్పీగా వచ్చినాయి. చక్కగా మొత్తం ఇలా కాలినాక తీసి పెట్టుకోవాలి. ఎంత బాగున్నాయో అసలు రుచి, మీరు అస్సలు ఊహించరు, అంత రుచిగా ఉన్నాయి. మొత్తం వేగినాక, ఎందుకంటే ముందు వేసినవి కొంచెం ఎక్కువ వేగుతాయి, తర్వాత వేసినవి కొంచెం తక్కువ వేగుతాయి కాబట్టి కొంచెం లేటుగా అయినా సరే చక్కగా కాలనిచ్చి తీసుకోవాలి. ఇలాగా రెండోసారి కూడా నేను చూపిస్తున్నా. ఇలా ఉల్లిపాయ పకోడీ, మనకు పాలక్ పకోడీ ఇవన్నీ బలాదూర్ వీటి ముందు, అంత బాగుంటాయి. మీకు ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు, నాకు కామెంట్లో చెప్తారు చాలా బాగున్నాయని, అంత బాగుంటాయి. మరి ఇది ఆరోగ్యానికి కూడా chamaku చాలా మంచిది. ఇలా చేసుకోండి, తినండి, మీకు భలే నచ్చుతుంది. నేను అంటే నాకు వీడియో చేయాలని అప్పటికప్పుడే వచ్చింది ఆలోచన. అందరికీ చెప్దాము, మన ఆలోచన నలుగురితో పంచుకోవడమే కదా యూట్యూబ్ వీడియోలు చేయడం అంటే. అలాగా చాలా గలగలలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. అట్లా పురపురలాడుతూ విరిగిపోతుంది చూడండి, అంత క్రిస్పీగా ఉంటాయి. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఒకసారి ట్రై చేయండి. మేమైతే ఈరోజు మిరపకాయ బజ్జీ, ఎగ్, మరి పకోడీ అన్నీ చేసుకొని తిన్నాము. మాకు భలే నచ్చింది. ఈ పకోడీ మాత్రం సూపర్. మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి తప్పకుండా. కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినంత మాత్రానే కాదు, తప్పకుండా ఓ లైక్ మాత్రం చేయండి.